హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. ఎవరికైనా వయసు పెరుగుతుంటే అందం తగ్గడం కామన్. ఇక అందుకే హీరోయిన్లు వయసులో ఉన్నప్పుడే చేతి నిండా సినిమాలు చేసేస్తారు. వయసు పెరిగిన భామలకు ఛాన్స్లు తగ్గిపోతాయి. కానీ కొంతమంది ఎంత వయసు వచ్చినా తరగని అందంతో అదరగొడుతుంటారు. ఇక Hollywood hot beauty Angelina Jolie కూడా అలాంటిదే. యాభై ఏళ్ల వయసులోనూ ఆమె అందంతో ఆకట్టుకుంటుంది. ఇక రాబోయే పది సంవత్సరాలు ఇలాగే అందంగా యవ్వనంగా ఉండాలని ఏంజెలీనా ట్రీట్మెంట్ తీసుకుందని వార్తలు ఇప్పుడు సంచలనంగా మారాయి. ఇక చూసుకుంటే ఇటీవల డెబ్బై ఎనిమిదవ Cannes film festival Eddington cinema premiere సందర్భంగా యాభై ఏళ్ల ఏంజెలీనా జోలీ స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది, అందరి దృష్టిని ఆకర్షించింది. అయితే ఇన్ టచ్ వీక్ లో ఇచ్చిన ఒక నివేదిక ప్రకారం ఈ హాట్ బ్యూటీ తమ గ్లామర్ కు ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించుకుంది. అందుకే తీవ్రమైన లేజర్ చికిత్సలు చేయించుకున్నట్టు చర్చలు నడుస్తున్నాయి. ఇక ఏంజెలీనా ఎల్లప్పుడూ సూర్యుని నుంచి తన చర్మాన్ని రక్షించుకోవడానికి ప్రాధాన్యత ఇస్తూ ఉంటుంది. అది ఖచ్చితంగా ఆమె యవ్వనంగా ఉండడానికి సహాయపడింది కూడా. కానీ ఆమె డెర్మటాలజిస్ట్ ఎక్స్పర్ట్ నుంచి కూడా సాయం పొందింది. అయితే ఆమె అందాన్ని, ఆకృతిని అలాగే ఉంచడం కోసం రెండు తీవ్రమైన లేజర్ ట్రీట్మెంట్లు చేయించుకుందని ఒక నివేదిక కూడా పేర్కొనడం జరిగింది. ఏదేమైనా సరే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. సౌందర్య చికిత్సలతో పాటు ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడంపై ఏంజెలీనా జోలీ ఫోకస్ చేస్తుంది. ఆ ఇన్సైడర్ ప్రకారం ఆమె తన భోజనంలో ప్రోటీన్లు, పండ్లు, కూరగాయలతో బ్యాలెన్సింగ్ ఉండేలా చూసుకుంటుంది. గతంలో పోషకాహారంతో ఇబ్బంది పడుతున్నప్పటికీ, తరచుగా ఒత్తిడి సమయంలో ఆకలిని కోల్పోతున్నప్పటికీ ఇటీవల సంవత్సరాలలో మరింత సమతుల్య విధానాన్ని అవలంబించడానికి ఆమె ప్రయత్నం చేసింది. ఫలితాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని, ఆమె ఇప్పుడు మరింత ఆరోగ్యంగా కనిపిస్తున్నట్లు కూడా వెల్లడించారు. ఇక ఏంజెలీనా జోలియట్ చూసుకుంటే చివరిసారిగా పాబ్లో రారెన్ దర్శకత్వం వహించిన మరియా చిత్రంలో ఏంజెలీనా కనిపించడం జరిగింది. ఆమె ఒపేరా గాయని మరియు మరియానా కల్లాస్ పాత్రను పోషించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ప్యారిస్ లో ఆమె జీవితంలోని చివరి ఏడు రోజులను ఆమె గతాన్ని ప్రతిబింబించేలా చిత్రీకరించింది. ఈ చిత్రంలో పియర్ ఫ్రాన్సిస్కో ఫావినో, ఆల్బా రోహ్ వాచర్, ఇక హలుక్ బిల్జిరర్, కోడి స్మిత్ మెక్ఫీ కూడా సహాయక పాత్రలో నటించారు. ఆమె తదుపరి అలిస్ వినోకోర్ రచన, దర్శకత్వం వహించిన ఫ్రెంచ్ డ్రామా కౌచర్లో కనిపిస్తుంది. ఈ చిత్రంలో లూయిస్ గారెన్, ఎల్లా రమ్స్ గారెన్స్, మారీ లియర్స్ కూడా నటించనున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా సరే ఈ అందం చెరిగిపోనిది అన్నట్టుగా ఇప్పుడు జూలియట్ పరిస్థితి అయితే ఉంది. మరి వెయిట్ చేసి చూద్దాం, నిజంగానే అటు పెరిగే కొద్దీ ఆమె అందాన్ని ఇలాగే కంట్రోల్ చేసుకోగలుగుతుందా? అంతటి లేజర్ ట్రీట్మెంట్లు ఆమె వయసుని దాచిపెట్టగలుగుతాయా? మరి మీకేమనిపిస్తుందో కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.